గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ప్రతి గ్రామంలో ఎన్నికల వాతావరణం నెలకొంది. కొన్ని గ్రామాల్లో ఏకగ్రీవం, మరికొన్ని గ్రామాల్లో నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఉచిత విద్య కోసం పదిహేను రోజుల పాటు జైల్లో ఉండి పోరాటం చేశానని, దాని ఫలితంగానే ఉచిత కరెంటు వచ్చిందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రజలకు పిలుపునిచ్చారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం మాచినేనిపల్లి గ్రామంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇమ్మడిశెట్టి వెంకటస్వామికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కలిసి ర్యాలీ నిర్వహించారు. గాంధీ, అంబేద్కర్ విగ్రహాలకు నివాళులు అర్పించి అనంతరం మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో తన పాత్ర ఎంతో ఉందని, ప్రజల కోసం తన పదవిని త్యాగం చేశానని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరో మూడేళ్ల పాటు ఉంటుందని, ప్రజలు విజ్ఞతతో అభివృద్ధి ఓటు వేయాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరడం జరిగింది.
ఇమ్మడిశెట్టి వెంకటస్వామి గారు గతంలో సింగోటం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పెన్షన్లు, అట్లాగే రోడ్లు, రకరకాల పనులు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఆ చేసిన సందర్భంలో ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా నిజాయితీగా పనిచేసిన వ్యక్తిత్వం. అందుకే నేను నచ్చిన వెంకటస్వామిని.
పల్లి, మాధవరావుపేట, కొల్లాపూర్ మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. ఈ మాచినేనిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ఈ ఊర్లో ఉన్న సమస్యలు, ముఖ్యమైన సమస్యలు ఏంటివంటే సైడ్రాన్ కాలువలు, గ్రామ పంచాయతీ బిల్డింగు, స్కూల్ బిల్డింగు, ఇందిరమ్మ ఇండ్ల సమస్యలు, అన్ని విధాలుగా చాలా ప్రాబ్లం ఉన్నాయని అందరు ప్రజలు తెచ్చి చెప్పిండ్రు. వాళ్ళ మాట ప్రకారంగా నన్ను గెలిపించి ఆదరించి గెలిపిస్తే రేపు ఈ ఊరు డెవలప్మెంట్ కొరకు, ఈ ఊరి పనుల ఈ ఊర్లో ఏ పెండింగ్ పనులున్నా దాంట్లో కొరకు కృష్ణరావు సహకారంతో, కృష్ణరావు సార్ సహకారంతో అభివృద్ధి పనులు చేయడం కొరకు ముందరికి సిద్ధంగా ఉన్న ఉంటామన్న.